ఆంధ్రప్రదేశ్లో భూమి ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక కొత్త చట్టం కాదు, భూయజమానుల చేతికి వచ్చిన ఒక కొత్త రక్షణ కవచం అని చెప్పొచ్చు. ఒక్కసారి ఆలోచించండి, మనకు తెలియకుండానే మన భూమి రికార్డులు మారిపోతే పరిస్థితి ఏంటి? ఇది ఊహించుకోవడానికే భయంగా ఉంటుంది కదో. ఎందుకంటే ఇలాంటివి జరిగాయి. ఆఫీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ ఏళ్ల తరబడి తిరిగినా న్యాయం దొరకని వాళ్ల కథలు మనం చాలానే విన్నాం. సరిగ్గా ఈ సమస్యకే పరిష్కారంగా ఒక కొత్త చట్టం వచ్చింది. అదే ఆంధ్రప్రదేశ్ Rights in Land and Pattadar Passbooks సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు. పేరు కొంచెం పెద్దగా ఉన్నా దీని ఉద్దేశం చాలా సింపుల్: భూయజమానులకు ఒక కొత్త రక్షణ కవచం ఇవ్వటం. దీని కేవలం ఓ చట్టంలా కాకుండా అన్యాయం జరిగినప్పుడు పోరాడటానికి ఒక సామాన్యుడి చేతికొచ్చిన ఆయుధాలుగా చూద్దాం. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఈ చట్టం పేరు Act number eight of twenty twenty five. ఇది ఎప్పట్నుంచి అమల్లోకొచ్చిందంటే March twenty nine twenty twenty five. అంటే ఇప్పటికీ ఇది అమల్లో ఉంది. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే ఏ అధికారి అయినా మాకింకా ఆర్డర్లు రాలేదండి, పాత పద్ధతే ఫాలో అవుతాం అని చెప్పడానికి అస్సలు వీల్లేదు. ఈ చట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి వర్తిస్తుంది. అంటే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఎక్కడైనా ఒకే రూల్. సరే, ఈ చట్టంలో వచ్చిన మార్పులన్నింటిలోకి అతిపెద్ద మార్పేంటో తెలుసా? అధికారం ఎవరి చేతిలో ఉంది అనే విషయంలో జరిగింది. ఇది కేవలం ఒక ఆఫీసర్ని మార్చడం కాదు, న్యాయాన్ని జిల్లా హెడ్క్వార్టర్స్ నుంచి ప్రజలకు మరింత దగ్గరగా, అంటే మన డివిజన్ హెడ్క్వార్టర్స్కి తీసుకురావడం అన్నమాట. ఒక్కసారి పాత వ్యవస్థని గుర్తు చేసుకుందాం. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఏదైనా సమస్య వస్తే అప్పీల్ చేసుకోవడానికి జిల్లా రెవెన్యూ ఆఫీసర్ అంటే డిఆర్ఓ దగ్గరికి వెళ్లాల్సొచ్చేది. ఇదెప్పుడుంటుంది? జిల్లా హెడ్క్వార్టర్స్లో. అంటే చాలామందికి ఇది చాలా దూరం, ఖర్చుతో కూడుకున్న పని. కానీ ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం ఈ అధికారం రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ అంటే ఆర్డీఓకి ఇచ్చారు. ఈయన మన డివిజన్ హెడ్క్వార్టర్స్లోనే ఉంటారు. దీనివల్ల ప్రయాణం తగ్గింది, ఖర్చు తగ్గింది. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే అప్పీల్ చేసిన కేసును తొంభై రోజుల్లోగా పరిష్కరించాలని ఒక టార్గెట్ పెట్టారు. ఇది బాధితులకు చాలా పెద్ద భరోసా. అసలీ మార్పెందుకు చేయాల్సొచ్చింది? ఎందుకంటే పాత డిఆర్ఓ వ్యవస్థ అనుకున్నంతగా పనిచేయలేదు. ప్రభుత్వ నివేదిక ప్రకారమే కేసుల్లో విపరీతమైన ఆలస్యం జరిగింది. సామాన్యులకు అది అందుబాటులో లేకుండా పోయింది. వేల కొద్ది కేసులు పేరుకుపోయాయి. అందుకే ఈ వ్యవస్థ సరిగ్గా పనిచేయడం లేదని ప్రభుత్వమే అంగీకరించి ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని న్యాయాన్ని మళ్లీ ప్రజల దగ్గరికి, అంటే ఆర్డీఓ స్థాయికి తీసుకొచ్చింది. సరే, ఈ చట్టాలు, అధికారాల గురించి బానే ఉంది. కాని ఆచరణలో ఇదెలా పనిచేస్తుంది? ఒక సామాన్య రైతుకి ఇది ఎలా ఉపయోగపడుతుంది?
దీని అర్థం చేసుకోవడానికి మనం రామయ్య అనే ఒక రైతు కథను చూద్దాం. ఈ కొత్త చట్టం ఆయనకు ఎలా సహాయపడిందో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. రామయ్యకు ఈ చట్టం అందించిన మొదటి రక్షణ కవచం వాదన వినిపించుకునే హక్కు. దీని ప్రకారం తహసీల్దార్ ఒక వ్యక్తి భూమి రికార్డుల్లో ఏమైనా మార్పులు చేయాలనుకుంటే ముందుగా ఆ వ్యక్తికి తప్పనిసరిగా ఒక రాతపూర్వక నోటీసివ్వాలి. దీన్నే అపార్చునిటీ ఆఫ్ రిప్రజెంటేషన్ అని అంటారు. సింపుల్గా చెప్పాలంటే మనకు చెప్పకుండా, మన వాదన వినకుండా మన రికార్డులను మార్చడానికి వీల్లేదు. ఇది చట్టమిచ్చిన చాలా పెద్ద రక్షణ. ఇప్పుడు ఇంకో చాలా ముఖ్యమైన పదం గురించి తెలుసుకుందాం, కమ్యూనికేషన్. వినడానికి ఇది చిన్న పదమే అయినా ఇందులో ఒక విప్లవాత్మకమైన మార్పుంది. కమ్యూనికేషన్ అంటే ఏంటి? ఒక చట్టపరమైన ఆర్డర్ కాపీని అది ఎవరికి వ్యతిరేకంగా వచ్చిందో ఆ వ్యక్తికి అధికారికంగా చేతికి అందించడం. పాత రోజుల్లో ఏం జరిగేదంటే ఆఫీసర్ ఫైల్ మీద సంతకం పెట్టి పక్కన పడేసేవారు. ఆ విషయం మనకు తెలిసేసరికి అప్పీల్ చేసుకునే టైం అయిపోయేది. ఈ కొత్త చట్టం ఆ దారిని పూర్తిగా మూసేసింది. ఇదే ఈ చట్టంలోని అత్యంత కీలకమైన అంశం. అప్పీల్ చేసుకోవడానికి ఉండే ముప్పై రోజుల గడువు ఎప్పట్నుంచి మొదలవుతుంది? ఆఫీసర్ ఫైల్ మీద సంతకం చేసిన రోజునుంచి కాదు, ఆ ఆర్డర్ కాపీ మన చేతికి అందిన రోజునుంచి మాత్రమే మొదలవుతుంది. అంటే ఇప్పుడు టైం కంట్రోల్ ఆఫీసర్ చేతిలోంచి మన చేతిలోకొచ్చింది. కాపీ చేతికి అందనంతవరకు అప్పీల్ గడువు మొదలవదు. ఇది చాలా పెద్ద పవర్. సరే, ఇప్పుడు రామయ్య ఏం చేశాడో చూద్దాం. ఈ ఫైవ్ స్టెప్స్ ఎవ్వరికైనా ఉపయోగపడతాయి. మొదటిది అప్రమత్తత. తహసీల్దార్ నుంచి నోటీసొస్తుందేమో అని ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి. రెండోది ప్రతిఘటన. ఒకవేళ నోటీస్ వస్తే మన దగ్గరున్న ఆధారాలతో రాతపూర్వకంగా అభ్యంతరాలు చెప్పాలి. చెప్పి ఊరుకోకుండా తప్పనిసరిగా రసీదు తీసుకోవాలి. మూడోది హక్కును సాధించడం. ఒకవేళ ఆర్డర్ మనకు వ్యతిరేకంగా వస్తే సర్టిఫైడ్ కాపీ కావాలని అడగాలి. అది మన హక్కు. నాలుగోది పోరాటాన్ని కొనసాగించడం. కాపీ చేతికందిన ముప్పై రోజుల్లోపు ఆర్డీఓ దగ్గర అప్పీల్ ఫైల్ చేయాలి. చివరిగా ఐదోది పర్యవేక్షణ. ఆ తొంభై రోజుల గడువును మనం కూడా ట్రాక్ చేయాలి. ఒకవేళ కేసులో జాప్యం జరుగుతుంటే ఆర్టీఐని ఉపయోగించాలి. చూసారుగా, ఈ కొత్త చట్టం మనకు చాలా హక్కులిచ్చింది. కానీ కొన్నిసార్లు అధికారులు సహకరించకపోవచ్చు, ఫైళ్లు ముందుకు కదలకపోవచ్చు. మరప్పుడేం చేయాలి? అక్కడే మన చేతిలోకి మరో శక్తివంతమైన ఆయుధం వస్తుంది. అదే సమాచార హక్కు చట్టం, ఆర్టీఐ. ఇది నిజంగా పౌరుడి చేతిలో ఉన్న ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. అధికారుల నుంచి జవాబుదారీతనం రాబట్టడానికి, వ్యవస్థలో పారదర్శకత తీసుకురావడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మన దగ్గర సరైన సమాచారముంటే చాలు. కొన్నిసార్లు మనమే వాళ్ళకి చట్టాన్ని గుర్తు చేయొచ్చు. ఉదాహరణకు ఆర్టీఐలో ఎలాంటి ప్రశ్నలడగొచ్చో చూద్దాం.
తహసీల్దార్ని అడగొచ్చు, ఈ సర్వే నంబర్కు సంబంధించి మీరు జారీ చేసిన నోటీసులు, వాటిని పంపిన పోస్టల్ రసీదుల కాపీలు ఇవ్వండి అని. దీనివల్ల వాళ్లు నోటీస్ ఇచ్చారో లేదో తెలిసిపోతుంది. అలాగే ఆర్డీఓని అడగొచ్చు, నా అప్పీల్ నంబర్ ఇది, దీని స్టేటస్ ఏంటి, తొంభై రోజుల గడువు దాటినా ఎందుకు ఆలస్యమవుతోంది అని. ఇక ఏ ఆఫీసర్నైనా అడగొచ్చు, కొత్తగా వచ్చిన చట్టం No eight of twenty twenty five gazette notification copy ఇవ్వండి అని. మాకు తెలీదు, ఆర్డర్స్ రాలేదు అనేవాళ్లకి ఇది సరైన సమాధానం. ఈ ప్రశ్నలు వాళ్లని జవాబుదారీగా చేస్తాయి. వాళ్లు రికార్డు మీద సమాధానం ఇవ్వాల్సిందే. సరే, ఇప్పటి వరకు మనం చూసిన ఈ మార్పులన్నింటి సారాంశమేంటి? ఈ కొత్త చట్టం దేనికోసం ప్రయత్నిస్తోంది? ముఖ్యంగా మూడు విషయాల కోసం: పారదర్శకత, అందుబాటు మరియు వేగం. ఈ చట్టం వల్ల అందుబాటు అనేది చాలా పెరిగింది. ఎందుకంటే న్యాయం జిల్లా నుంచి డివిజన్కి వచ్చింది. పారదర్శకత కూడా పెరిగింది, ఎందుకంటే నోటీసులు ఇవ్వకుండా ఏమీ చెయ్యలేరు. ఇక వేగం కోసం తొంభై రోజుల టార్గెట్ పెట్టారు. వాదన వినిపించుకునే హక్కు, దగ్గర్లో అప్పీల్ చేసుకునే సౌకర్యం, పరిష్కారానికి ఒక టైం లిమిట్, ఇవన్నీ కలిసి ఒక భూయజమానికి రక్షణ కవచంలా పనిచేస్తాయి. అన్నింటికంటే ముఖ్యంగా సమయంపై అధికారం మన చేతికి రావడం అతిపెద్ద సానుకూలమైన మార్పు. అయితే ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలుంది. న్యాయమిప్పుడు మనకు మరింత చేరువైంది నిజమే, కాని ఆ న్యాయం నాణ్యత ఎలా ఉంటుంది? అందుబాటు పెరిగింది సంతోషమే, కాని క్వాలిటీ సంగతేంటి? కేసుల భారం పెరిగినప్పుడు స్థానికంగా ఉండే రకరకాల ఒత్తిళ్ల మధ్య ఆర్ఎండీలు ఆ తొంభై రోజుల్లో నాణ్యమైన తీర్పులు ఇవ్వగలరా? ఇది కాలమే సమాధానం చెప్పాల్సిన ప్రశ్న. దీని ఫలితాలెలా ఉంటాయో చూడాలి.